జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము ఇరవై ఐదవ శ్లోకము. అన్యే త్వేవం అజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చ అతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. ఓం. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము ఇరవై ఐదవ శ్లోకము. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఆత్మను గురించినటువంటి జ్ఞానాన్ని, ఆత్మ దర్శనాన్ని ఎవరెవరు పొందగలరో చెబుతూ ఉన్నాను కదా. కొందరేమో ధ్యానము చేసి ఆత్మదర్శనాన్ని పొందుతారు, కొందరు జ్ఞానయోగము ద్వారా ఆత్మదర్శనాన్ని పొందుతారు, కొందరేమో ఫలితాలను కోరకుండా వారి వారి విధులను నిర్వహిస్తూ, అంటే నిష్కామ కర్మను చేస్తూ, అంటే కర్మయోగము ద్వారా ఆత్మదర్శనాన్ని పొందుతారు. ఇక కర్మయోగము కూడా చేయలేనటువంటి వారు, వారు పెద్దలైనటువంటి జ్ఞానము కలిగినటువంటి వారి ద్వారా, ఆత్మదర్శనాన్ని పొందినటువంటి వారి ద్వారా ఆత్మను గురించి పదే పదే వింటూ ఉంటారు. ఆ ఆత్మను గురించి జ్ఞానుల ద్వారా వినటము వలన ఆత్మ మీద రుచి ఏర్పడుతుంది. ఆత్మ మీద రుచి ఏర్పడటం వలన ఆత్మను గురించే ఆలోచిస్తూ ఉంటారు, ధ్యానిస్తూ ఉంటారు. ఆ రకంగా వినటము యందు శ్రద్ధ కలిగినటువంటి వారు కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వారికి ఉండేటటువంటి సంశయాలన్నీ తొలగించుకొని పెద్దల నుండి వినటము యందు మాత్రమే అంతటి శ్రద్ధను చూపిస్తూ ఉండటము వలన వారి పాపాలన్నీ తొలగిపోయి వారు ఇక ఫలాలను కోరకుండా వారి వారి పనులను చేస్తూ, అంటే నిష్కామకర్మను చేస్తూ, కర్మయోగాన్ని ఆచరిస్తూ ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు కేవలం పెద్దల యొక్క ఉపదేశములను వినటముయందు నిష్ఠ కలిగినటువంటి వారు కూడా ఈ సంసార బంధాన్ని తొలగించుకోగలరు అంటూ స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పెద్దల ఉపదేశాన్ని వినటము యందు పరిపూర్ణమైనటువంటి విశ్వాసముతో నిష్ఠ కలిగి ఉంటూ శ్రీమన్నారాయణుణ్ణి పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అన్యే త్వేవమజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
అన్యే త్వేవం అజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చ అతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. ఓం. అన్యే త్వేవమజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః.